పెంచలకోనలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు. ఆయనతో పాటు దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ కూడా ఉన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వేద మంత్రాలతో పూర్ణ కుంభ స్వాగతం పలికారు. ఆయనకు ప్రత్యేక పూజలు నిర్వహించి వేద ఆశీర్వచనాలు అందించారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.